I'm Dr. Neeraja, Chief Fertility Specialist, Dr. Neeraja's Fertility and Gynaec Center, KPHB 6th base. So our main aim is to make you fertile. Ovulation kit, LH kits గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు మనకు అన్ని ఎడ్యుకేటెడ్ పేషెంట్స్ వస్తున్నారు. సో వాళ్ళకి ప్రతిదానికి calendar, reminder, pregnancy calendar, ovulation calendar, menstrual calendar, so ఇవన్నీ చాలా మనకు అందుబాటులో ఉన్నాయి. సో దాంట్లో ఒకటి ఎల్హెచ్ కిట్ అంటాం, ovulation kit. అంటే దీనివల్ల ovulation ఎప్పుడు జరుగుతుంది, సో దాన్ని బట్టి ఇంటర్ కోర్స్ ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. సో చాలా మంది patients doubt, LH kit positive వచ్చింది అంటే 2 లైన్స్ వచ్చింది, మేము ఇంటర్ కోర్స్ చేసాము, ప్రెగ్నెన్సీ రాలేదు ఎందుకు? సో ఎల్హెచ్ మనకు ovulation ముందు ఎల్హెచ్ సర్జ్, ఎల్హెచ్ పీక్ వల్ల ovulation జరుగుతుంది. సో ఎల్హెచ్ టెస్ట్ పాజిటివ్ వచ్చిన రోజే మనకు ovulation జరగదు, ఇది ఒకటి పేషెంట్స్ తెలుసుకోవాలి. సో ఇంటర్ కోర్స్ ఎప్పుడు ఎల్హెచ్ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత 1 వీక్ వరకు ఇంటర్ కోర్సు కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఎల్హెచ్ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఆ పీక్ తర్వాత 24 అవర్స్ 36 అవర్స్ తర్వాత మనకు ovulation జరుగుతుంది. సో చాలా మంది టెస్ట్ వచ్చిన పాజిటివ్ రోజు ఇంటర్ కోర్స్ చేస్తారు కాబట్టి వాళ్ళకు రిజల్ట్స్ ఒక్కోసారి మనకు ప్రెగ్నెన్సీ రాకపోవచ్చు. ఇంకొకసారి ఏంటంటే ఒక్కొక్కసారి ఎల్హెచ్ కిట్స్లో కూడా ప్రాబ్లం ఉంటాయి. సో ఒక్కోసారి యూరిన్ వేసినా ఎక్స్పైరీ అయిపోయినా కూడా టెస్ట్ మనకు రిజల్ట్స్ చూపించదు, అదొకటి. కొంతమందికి ఈ కిట్ ఎవరికి వర్తిస్తుంది అంటే రెగ్యులర్ సైకిల్స్ వాళ్ళకి, అంటే ఎవరికైతే ovulation జరుగుతుందో యంగ్ పేషెంట్స్, రెగ్యులర్ సైకిల్స్ వాళ్ళకి మాత్రమే, ovulation జరిగే వాళ్ళకి మాత్రమే ఎల్హెచ్ కిట్ పాజిటివ్ వస్తుంది. ఇంకొంతమందికి obesity patients, PCOD patients, irregular cycles వాళ్ళకి, ఏజ్డ్ పేషెంట్స్ వాళ్ళకి ఈ ovulation డిస్టర్బెన్సెస్ ఉంటాయి కాబట్టి వాళ్ళకు ఎల్హెచ్ కిట్ పనికి రాదు. సో వీళ్ళకి మనకు డాక్టర్ అడ్వైస్ తీసుకొని ovulation మనం స్కాన్లో ఫాలిక్యులర్ స్టడీస్ ద్వారా డామినెంట్ ఫాలికల్ వచ్చిందా, ovulation జరిగిందా, దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్ సైకిల్స్ ఒకవేళ 28 డే సైకిల్ ఉందనుకోండి, సో జనరల్గా మనకు ovulation middle of the month 14th day జరుగుతుంది. సో మనం ఎల్హెచ్ కిట్స్ ఎప్పుడు అడ్వైస్ చేయాలంటే 4 డేస్ ముందు నుంచి ప్లాన్ చేసుకోమని చెప్పాలి. So daily morning 10th day నుంచి అరౌండ్ 16th day వరకు daily morning urine test LH కిట్లో urine వేసి మనం కిట్ పాజిటివ్ వచ్చిందా లేదా వాళ్ళు తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి కూడా ఇంటర్ కోర్స్ ప్లాన్ చేసుకోవచ్చు. బట్ దీనికంటే బెస్ట్ అడ్వైజ్ ఏంటంటే ఫాలిక్యులర్ స్టడీ చేసుకొని డాక్టర్ని సంప్రదించి సో ovulation మనము డాక్యుమెంట్ చేసిన తర్వాత ప్లాన్ చేయడం చాలా బెటర్. Thank you.